అరే తురే అనే ముందు మనమెంత, మన లెక్కెంత, మన స్థాయి ఎంత, మనం యాడ నుంచి వచ్చామనేది వెనక ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలని పెద్దలు చాలామంది చెప్తూ ఉంటారు. అయితే ఈ ముచ్చట నేను ఎందుకంటున్నా అంటే, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంతో పోల్చుకుంటూ ఈ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు రోజున గిన్నీస్ వరల్డ్స్ ఆఫ్ రికార్డుల బతుకమ్మని మేము ఘనంగా పదివేల మంది మహిళలతోటి మూల మూలన కూడా గొప్పగా జరుపుకోవాలి అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆ యొక్క గ్రామాల్లో ఆడడానికి అట్లీస్ట్ నిధులు కూడా లేవట. కార్యదర్శులు వాళ్ళు కొత్తగా అప్పు తేలేక, కొత్తగా ఖర్చు పెట్టలేక, మా దగ్గర డబ్బులు లేవు అనుకుంటూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కలుస్తున్న తీరవపడతా ఉంది. కొందరు ఎమ్మెల్యేలు నిజానికి రాజకీయాలకు కూడా స్థాయికి సరిపోని వాళ్ళు గత ప్రభుత్వంతో మాట్లాడుతూ ఉంటారు. నేనేమంటున్నా, నువ్వు ఏం చేయగలవు, నీతోటి అయ్యేదేంది, నీతోటి ఊసేదేంది మాట్లాడుకోవాలి. గత ప్రభుత్వం చేసింది వాళ్ళు తిన్నరు తాగిర్రు అంటే వాళ్ళు వాళ్ళకు ప్రజలు ఎప్పుడో మాకు మీరు వద్దని ఇంటికి పంపించారు, మిమ్మల్ని ఎన్నుకున్నారు. ఒకటి మిమ్మల్ని ఎన్నుకున్నారు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే, వీళ్ళకి ఈరోజు ఏం నడపాలన్నా కూడా వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. అది మీ స్థాయి గది, ఆ స్థాయిని గుర్తుపెట్టుకొని ఒక చోటు ఉండాలి. అయితే ఇక్కడ వినండి, వరంగల్ జిల్లాలో బతుకమ్మ ఏర్పాట్లపై చేతులెత్తేసిన పంచాయతీ కార్యదర్శులు. పండగ పూట నిధులు లేక, బిల్లులు రాక, అప్పులు తేలేక రేషన్ పరేషాన్ అవుతున్న కార్యదర్శులు. నిధులు కేటాయించాలంటూ వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజును కలిసిన కార్యదర్శులు. గ్రామాల్లో కనిపించని బతుకమ్మ ఏర్పాట్లు, ఏర్పాట్లు లేక బోసిపోతున్న ఆలయాలు. వేయి స్తంభాల ఆలయం మినహా అన్ని చోట్ల ఏర్పాట్లు కరువు. పండగ ఏర్పాట్లకు దాతల సాయం కోరుతున్న పంచాయతీ కార్యదర్శులు. సర్పంచులు లేక ఎన్నికలు జరగకపోవడంతో ముఖం చాటేస్తున్న స్థానిక నాయకులు. బా, ఎంత గొప్ప నాయకుడయ్యా మా కేఆర్ నాగరాజు. కేఆర్ నాగరాజును మించిన మొగోడు ఈ భారతదేశంలో ఎక్కడైనా ఉన్నాడా? ఏడ ఉండడు. గొప్ప నాయకుడు, ఎవ్వరు ఊహించని నాయకుడు, అతి గొప్ప నాయకుడు, గూగుల్లో సెర్చ్ చేసినా కూడా దొరకని నాయకుడు, ఒక యుద్ధకర్త, ఒక అలెగ్జాండర్ తిప్పికొట్టిన ఘనత, ఈ భారతదేశంలో చోళులను, ఈ భారతదేశంలో ఉన్న గొప్ప గొప్ప రాజులను ఎదిరించిన ఉద్యమ నేత, ఆంధ్రాని ఒక చేత బట్ట మరో చేత పొట్ట పట్టుకొని ఉరికించిన చేసిన నాయకుడు, ప్రపంచ దేశాల్లో గర్వింపదగ్గ గొప్ప రారాజు. అసలు ఎవ్వరు కూడా ఊహించని విధంగా కాలకేయ సామ్రాజ్యంలో కాలకేయుని తిప్పికొట్టిన బాహుబలి. ఇంకా దేంతో పొగడాలా ఈయనండి? ఏ ముచ్చటతో పొగడాలా? ఏ సినిమా డైలాగ్ తీసుకొని పొగడాలా చెప్పండి మీరే. ఈ వీడియోని ఎవరైనా వర్ధన్నపేట ప్రజలు చూస్తుంటే దయచేసి మీరు క్యాప్షన్ పెట్టండి, కింద కామెంట్ చేయండి, ఇంకెట్లా పొగడాలో చెప్పండి.
అంటే నాకు నవ్వు వస్తూ ఉంది. సర్పంచులు లేక ఎన్నికలు జరగకపోవడంతో ముఖం చాటేస్తున్న స్థానిక నాయకులు. అంటే ఈరోజు కార్యదర్శులు కానీ ఈరోజు బతుకమ్మలు గ్రామాల్లో జరపాలంటే మీకు ఒక హైలైట్ చెప్తా, వీధి దీపాలు లేవు. ఒక వీధి దీపం హై అంటే పాడైపోతే కొన్ని సంవత్సరాల తర్వాత ఆ వీధి దీపాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లా పాడవగానే మరో గంటలో దాన్ని అమర్చేవాళ్ళు. అంత సిస్టమ్ ఉండే బీఆర్ఎస్లో. ఊరు ఊరు ఎట్లుండాలంటే ఒక వెలుగు వెలుగుతూ ఉండాలి రాత్రంతా అనుకుంటే కేసీఆర్ గారు ఒక కలలుగన్న ఆ యొక్క ఆలోచనతోటి నైట్ టైం కూడా పైనుంచి ఏరోప్లేన్లో పోతున్నా కూడా ఏరోప్లేన్లో పోతున్నా కూడా అరే ఏ ఊర్రా ఇదంటే ఇదే తెలంగాణ అనుకుంటూ గొప్పగా మాట్లాడుకునేట్టుగా గత ప్రభుత్వ కేసీఆర్ గారు రాత్రిళ్ళ పాటు కూడా లైట్లు వెలుగుతూనే ఉండాలి. లైట్లు కాలిపోయినా కూడా కొత్త లైట్లు అమర్చుతాం కానీ లైట్లు మాత్రం బంద్ కావద్దంటూ ఆ యొక్క గ్రామాల్లో ఆయన పెట్టారు కూడా గ్రామ అభివృద్ధి కార్యక్రమాల కోసం. బతుకమ్మ వస్తుందంటే ఫస్ట్ ఆ గ్రామంలో కేసీఆర్ వేసిన రోడ్లు, సీసీ రోడ్లు ఏవైతే ఉన్నాయో మురికి కాలువలు సాఫ్ చేసుడు, రోడ్లను ఊడ్చుడు, రోడ్లను కడుగుడు అన్ని కార్యక్రమాలు పెట్టేది. ఆ తర్వాత వీధి దీపాలను అమర్చేవారు. బతుకమ్మ పండుగ ఇంకో ఐదు రోజుల్లో సురు అవుతుంది అనగా వీధి దీపాలు అమర్చేవాళ్ళు. ఆ ఊర్లో ఏదైనా గుడి గిట్లా ఉంటే ఆ గుడి దగ్గర గొప్పగా అలంకరణ చేసేటోళ్ళు, వీధి దీపాలు కావచ్చు, ఇంకా ఎక్స్ట్రా లైట్లు తీసుకొచ్చి పెట్టేటోళ్ళు. అక్కడ మహిళలకు ఆడుతూ ఉంటే అలసిపోతే తాగునీళ్ళు కూడా అరేంజ్ చేసేటోళ్ళు. అంత గొప్పగా బ్రహ్మాండంగా గత ప్రభుత్వం ఆలోచించింది. అయితే ఈ ప్రభుత్వంలో వీళ్ళ దగ్గర అట్లీస్ట్ ఒక పువ్వులు పేరుద్దామన్న కూడా డబ్బులు లేని పరిస్థితి అట. అందులో కేఆర్ నాగరాజు గారు ఒక మాట మాట్లాడారు, దయచేసి నన్ను క్షమించాలి, నేను ఎవరిని ఉద్దేశించట్లేను. ఈ కేఆర్ నాగరాజు గారు మాట్లాడారు, అరే కేటీఆర్ నువ్వు తిన్నవురా, నువ్వు మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసినావు అనుకుంటూ కే కేఆర్ నాగరాజు గారు మాట్లాడారు. సో కేఆర్ నాగరాజు గారు మీరు లేక లేక అధికారంలోకి వచ్చారు, మళ్ళీ చెప్తున్నాను, మీరు మీరు లేక లేక అధికారంలో వచ్చారు. మీకు ఓటేసిన జనాలు ఎవరైతే ఉన్నారో మీ మొహాన్ని కూడా ఎప్పుడు వాళ్ళు చూడలేదు, అయినా కూడా మీకు ఓటేశారు కాంగ్రెస్ పార్టీ. అసలు కేఆర్ నాగరాజు అంటే కూడా తెలియదు, బట్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి వచ్చారు, మీరు గెలిచారు. తర్వాత మీరు పలు కార్యక్రమాలు చేశారట గెలవక ముందు. ఊర్లలో బొడ్రాయి ఉంటుంది కదా, బొడ్రాయి మీద ఒట్టేసి నేను చెబుతున్నా, నేను గెలిచిన తర్వాత నేను ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తా అంటే రేవంత్ రెడ్డికి నాకు సంబంధం లేకుండా నా సొంత డబ్బులతోటి ఒక్కొక్క ఊర్లో గుడులు కట్టిస్తా, ఒక్కొక్క ఊర్లో పెద్ద పెద్ద స్కూళ్ళను కట్టిస్తా అని మాట ఇచ్చిచ్చాడట. ఆడదాకెందుకు, మా ఊర్లో కూడా వచ్చిండు. వచ్చి ఇక్కడ చదువుకునే విద్యార్థులకు నేను ఎంతైనా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నానని కేఆర్ నాగరాజు గారు మాట్లాడారు. నిజానికి కేఆర్ నాగరాజు గారు నాకు ఇంటర్వ్యూ ఇస్తే మాత్రము నిజానికి నోళ్ళలో నీళ్లు నమలాలే ఆయన. కేఆర్ నాగరాజు గారు నాకు గనక ఆయన ఇంటర్వ్యూ ఇస్తే నీళ్లు నమలాల్సిందే. ఒక సబ్జెక్ట్ ఉండదు కేఆర్ నాగరాజు గారికి మాట్లాడడానికి, ఒక సబ్జెక్ట్ ఉండదు.
తన నియోజకవర్గం పైన తాను నిలబడి సమస్యలు తీర్చాలి. మీకెందుకండి బీఆర్ఎస్ పార్టీతోటి కేటీఆర్ గారి గురించి మాట్లాడే స్థాయి మీది? ఒకటి చెప్పండి. ఈరోజు మీరు ఏదైతే రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారో ఆ రోడ్లను కూడా వేసింది కేటీఆర్ గారి వల్లే. మీకు అట్లీస్ట్ బతుకమ్మ పండు అలంకరణకి డబ్బులు లేక కార్యదర్శులు మీ దగ్గరకు వస్తే మీరేమో కే ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఇది మీ లెవెల్, ఇది మీ లెవెల్, ఇది మీ స్థాయి. అంటే కార్యదర్శులు వచ్చి మీ దగ్గరకు వచ్చి వాళ్ళు డబ్బులు అడిగేంత వరకు నీకు సోయలేదు, మీకు సోయలేదు అసలే. బతుకమ్మ పండుగని ఏ విధంగా నడపాలని మీకు సోయలేదు. కార్యదర్శులు వచ్చి మిమ్మల్ని అడగాలి, బతుకమ్మ పండుగ వచ్చింది సార్, మేలుకోండి సార్, మీరు నిద్ర మబ్బులో ఉన్నారు సార్, ఇంకా మేలుకోండి సార్ అని మీకు నీళ్లు చల్లి నిద్ర లేపాలి. అప్పుడు మీరు ప్రభుత్వానికి లెటర్ రాస్తారా? మళ్ళీ ఈయన సోషల్ మీడియా చూడాలి మీరు. కేఆర్ నాగరాజు గారి యొక్క అఫీషియల్ అనే ఒక పేజ్ ఉంటుంది చూడండి. అరే రే రే మొత్తం ఎట్లా ఉంటుందంటే, ఇక నేను ఎట్లా చెప్పాలా, ఈ భారతదేశంలో ఎక్కడ లేని అభివృద్ధి ఈయన సోషల్ మీడియాలోనే ఉంటుంది. ఫోర్ లైన్ల హైవేలు పెట్టిస్తాడు, చీరలు బంగారుతో నేర్చిన చీరలు పెట్టిస్తాడు సోషల్ మీడియాలో. కాలువలు ఉప్పొంగుతున్న కాలువలు, ఊటలు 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 కాలువలు ఆటోమేటిక్గా బయటకు వస్తూ ఉంటుంది. అటువంటి బా నాకు నిజంగా అనిపిస్తూ ఉంది. చూడండి, ఇగో ఆ కార్యదర్శులు వీళ్ళని కలిసిర్రట. అయితే మన సారు తల పట్టుకొని కూర్చొని ఉన్నాడు ఈడ. ఇక్కడ చూడొచ్చు మీరు, తలకాయ పట్టుకొని కూర్చొని ఉన్నాడు. నిజానికి ఈయన యొక్క మాజీ ఐపీఎస్, మాజీ పోలీస్ అధికారి. ఈయనకు ఈయన స్పోర్ట్స్ బాగా ఆడతాడట, స్పోర్ట్స్ మీద బాగా అవగాహన. ఈయన క్యాంపెయినింగ్ నేను ఏడు రోజులు చేసిన, మీరు ఏమని అనుకోండి, క్యాంపెయినింగ్ ఏడు రోజులు చేసిన నేను. అయినా స్పోర్ట్స్కి ఒక్క రూపాయి ఖర్చు పెట్టని మనిషి ఈయన. ఒక లెక్కన చెప్పాలంటే ఒక సామెత గుర్తొస్తుంది నాకు, ఏదో అంటారు కదా, నేను నాగరాజు గారిని ఉద్దేశించి చెప్తలేను, పిల్లికి బిచ్చ పిల్లికి బిచ్చ కూడా ఏనుడు అనే ఒక సామెత ఉంటుంది చూసిర్రా? ఆ సామెత నాకు ఈ టైంలో గుర్తొచ్చింది. కేఆర్ నాగరాజు గారు, నేను యాక్చువల్గా కరాటే మాస్టర్ని. స్టిల్ ఇప్పుడు దాకా నేను ఈ న్యూస్ అన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఒక టూ అవర్స్ నేను కొన్ని స్కూల్స్లో కరాటే చెప్తాను. ఒక కోచ్గా, ఒక ప్లేయర్గా నేను చెప్తా ఉంటాను. నా స్టూడెంట్స్ కొందరు సౌత్ నేషనల్స్కి, లేకుంటే సౌత్ గేమ్స్కి, లేకుంటే నేషనల్ గేమ్స్కి సెలెక్ట్ అవుతూ ఉంటారు. ఆర్థిక సాయం పెద్దగా ఏముండదు, పదివేలు పదిహేను వేల రూపాయలు మాత్రమే. అందులోనూ తండ్రి లేని విద్యార్థులు ఉంటారు, తల్లి లేని వాళ్ళు ఉంటారు, కొంచెం బాధ అనిపిస్తుంది. నా వంతు సహాయం నేను కొంత చేస్తా. అయితే మలేషియా వచ్చింది మిత్రులారా, వరల్డ్ ఛాంపియన్షిప్కి నా స్టూడెంట్ సెలెక్ట్ అయ్యిండు. అయితే దానికి అయ్యే ఖర్చు మొత్తం టికెట్, అక్కడ ఎంట్రీ ఫీజు, అక్కడ ఉండడానికి అన్నిటికీ జస్ట్ అక్కడ అయ్యేది యాభై వేలు మాత్రమే. ఆ యాభై వేలు అడిగితే కేఆర్ నాగరాజు గారు అన్నారట, నేను అధిష్టానాన్ని అడిగి చెప్తాను నేను, అధిష్టానాన్ని అడిగి చెప్తాను అని చెప్పిరట. ఇదా వ్యవస్థ? ఇదేనా? కేఆర్ నాగరాజు గారు, సార్ మీరు గొప్ప ఎమ్మెల్యే, నేను చెప్పినా ఇంతకుముందు అలెగ్జాండర్ని తరిమి కొట్టిన నాయకుడు మీరు, వాస్కోడిగామాకి రూట్ చెప్పిన మహానుభావుడు మీరు, బ్రిటిష్ వాళ్ళను ప బ్రిటిష్ వాళ్ళను ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టిన మీరు గొప్ప ఉద్యమకారులు. మీ చరిత్ర గొప్పది సార్. మీరు ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ, మీరు బీఆర్ఎస్ పార్టీని అరే తురే అని అట్లా అనొచ్చు. ఒక చదువుకున్న మీరు, ఐపీఎస్ చదువుకున్నోళ్ళు, మీ మాట చూస్తే అరే కేటీఆర్ మిమ్మ మీ పే అసలు మీరెవరో కూడా తెలియదు కేటీఆర్ గారికి, మీరెవరో కూడా తెలియదు ఆయనకి, మీ పేరేందో కూడా తెలియదు, మీ మొహం కూడా ఎప్పుడు చూస్తున్నారు కేటీఆర్ గారు. ఇక్కడ కేటీఆర్ గారిని అనే ముందు మీ నియోజకవర్గంలో బతుకమ్మ ఆడడానికి ఫండ్స్ లేవట సార్, కొంచెం అది చూసుకోండి. అక్కడ ఊర్లలో పట్టి వీధి దీపాలు కూడా లేవు, ఆ వీధి దీపాలు కూడా అమర్చండి. ఎట్లాగో మీ ప్రభుత్వానికి చేతన కాదు, ఇక్కడ మీకు కూడా వర్ధన్నపేటలో చేతన కాదన్నట్టుగా దాన్ని సమర్థించుకునే ప్రయత్నాలు చేయకండి. మళ్ళీ వీధి దీపాలు ఎందుకు అమర్చలేదంటే గత ప్రభుత్వం అప్పులు చేసిందని మీరు కూడా కొత్తగా పాటలు పాడితే జనాలు ఎదురు చూస్తూ ఉంటారు మీకోసం. మీకు సన్మానాలు చేయడానికి, సత్కార్యాలు చేయడానికి జనాలు ఎదురు చూస్తూ ఉంటారు. దయచేసి మీరు మీ రీతిని మార్చుకొని మీరు ప్రజల వైపు దృష్టి సారించండి. మీరు కూడా రేవంత్ రెడ్డి లేక ప్రతిపక్షాల గురించి మాట్లాడేంత అసలు రేవంత్ రెడ్డికే స్థాయి లేదు. ఈరోజు మీరు కాంగ్రెస్ పార్టీలో ఏ ఒక్కరు కూర్చున్న కుర్చీలు మీరందరూ కేసీఆర్ గారు పెట్టిన భిక్ష అది. నేను చెప్పుడు కాదు, ఎవరిని అడిగినా చెప్పేది అదే. మీరు రోజు ఆయన పాదాభివందనాలు చేసి ఆ కుర్చీలో కూర్చోవాలి. మీరు మీకు ఈరోజు ప్రజాపాలన అందింది, బ్రహ్మాండంగా పరిపాలించుకోండి, సంపాదించుకున్నాడు కాదు. ఈరోజు మీ నియోజకవర్గాల్లో రోడ్లు లేవు, మీ నియోజకవర్గాల్లో స్పోర్ట్స్ విద్యార్థులకు ఆర్థిక సహాయం అందడం లేదు. ఈరోజు ఎందరో మంది సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీరేమో ఎన్నికల ముందేమో జోర్దార్గా డప్పులు కొట్టిర్రు, ఇప్పుడు చూస్తేనేమో మీరు జాడలేదు. అట్లీస్ట్ మీరు బతుకమ్మలకు కూడా, బతుకమ్మ ఆడుకోవడానికి కూడా నిధులు లేవంటే విచిత్రం అనిపిస్తూ ఉంది కేఆర్ నాగరాజు గారు. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా నా ఇల్లమ్మ అయినా సరే మీ యొక్క రుణాన్ని నేను ఉంచుకోను అని చెప్పారు మీరు. దయచేసి అది మీరు గుర్తుపెట్టుకొని పనిచేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అందుకని కేఆర్ నాగరాజు గారిని అలెగ్జాండర్నే తిప్పికొట్టిన మహానుభావుడని పోల్చాను. ఇంకా చాలా ఉన్నాయి కేఆర్ నాగరాజు గురించి మాట్లాడుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఆయన గెలిచిందే దిక్కు, ఆ ప్రజల వైపు ఇప్పటివరకు పోలే, ఇప్పటివరకు పోలే. ఈ మధ్యలో రేవంత్ రెడ్డి తీరుగా మాట్లాడుతూ ఉన్నాడు బీఆర్ఎస్ పార్టీ పైన. చూద్దాం, ఫస్ట్ ఆ కార్యదర్శులకు డబ్బులు ఇవ్వండి సార్ కేఆర్ నాగరాజు గారు, ఆ కార్యదర్శులకు డబ్బులు ఇచ్చేయండి. ఎందుకంటే మనకు బీఆర్ఎస్ తోటి వాళ్ళు దలుచుకుంటే మళ్ళీ మీరు గెలవరు, మీరు ఆడ నిలబడ్డా కూడా మీరు గెలవరు బీఆర్ఎస్తో తలుచుకుంటే. మీకు బీఆర్ఎస్ తోటి సంబంధం లేదు. మీకు ఓట్లేసింది కాంగ్రెస్ పార్టీని నిలబెట్టింది మీరేదో, మీతోటి అయ్యేదేంది, మీతోటి జరిగేదేందని వాళ్ళు మీకు ఓటేశారు తప్ప మిమ్మల్ని బీఆర్ఎస్ పార్టీని తిట్టమని, కేటీఆర్ని తిట్టమని చెప్పాలా? మీరు కూడా రేవంత్ రెడ్డి లెక్క మాట్లాడితే ఇక ఆయనకు తగిన శాస్తి మీకు కూడా జరుగుతుంది. దయచేసి ఇది కొంచెం యాదలో పెట్టుకోండి. మాటలు కూడా ఒక మీరు చదువుకున్న వ్యక్తి, పోలీస్ మాజీ అధికారి మీరు, దయచేసి మాటలు పద్ధతిగా మాట్లాడితే మీ నియోజకవర్గ ప్రజలు కూడా చూసి నేర్చుకుంటారు. పద్ధతిగా మాట్లాడుకోవాలి. భగవంతుడు మనకు నోరు ఇచ్చిండు, మనకు మెదడు కూడా ఇచ్చిండు, అందులో మీకు చదువు కూడా ఇచ్చిండు, అందులో మీకు నౌకరి కూడా ఇచ్చిండు. మీరు ఉద్యోగాలు చేశారు, ఇప్పుడు ఎమ్మెల్యేగా నిలబడ్డారు. మాటలు జారకండి, అరే తురే అనేటి కొంచెం భద్రంగా ఉంచండి దయచేసి. ఎందుకు చెప్తున్నాను వినండి. అక్కడ ఉన్నోళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు, మీ కాంగ్రెస్ లెక్క కాదు అక్కడ వ్యవహారము అంత వేరుంటుంది. మీరు ప్రజల్ని పరిపాలించండి, ప్రజలు మిమ్మల్ని ఇంకోసారి పదేళ్ళు ఆశీర్వదిస్తారు, లేకుంటే మిమ్మల్ని ఏడకి సాగదోలాలో ఆడికి సాగదోలుతారు.